brs కార్యకర్తను చంపేశారు. శ్రీను నాయకును కొట్టి చంపిన congress శ్రేణులు. సంగారెడ్డిలో దారుణం. ఆ సిసి సిసి రోడ్డు విషయంలో పంచాయతీ అయిందంట. ఈ brs కార్యకర్త శ్రీను నాయక్ అంట ఆయన సంగారెడ్డిలో కొట్టి చంపారు. ఆ కొట్టి చంపిన దాంట్లో అసలు ఇదే ఇది జరగకంటే దీన్ని జరగకంటే ఇరవై నాలుగు గంటల ముందు ఏం జరిగిందో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. ఇగో రెచ్చిపోండి మేము చూసుకుంటాం, కార్యకర్తలకు జగ్గారెడ్డి మాట్లాడినటువంటి మాటలు బయట బయట చూడు. మీరు రెచ్చిపోండి, ఏమైనా ఏమైనా అయితే మేము చూసుకుంటాం. ఇక చూడు, cm revanth reddy ముందే రెచ్చగొట్టిన జగ్గారెడ్డి, ఇక ఆయన రెచ్చగొట్టినందుకు ఈయన మిసాలు మేలేస్తున్నాడు. మీరు ఏం ఘనకార్యాలు చేశారని మీసాలు మేలేస్తారు revanth reddy? నువ్వు అట్లనే రెచ్చగొట్టు, వీళ్ళు ఇట్లనే చంపుతారు congress వాళ్ళు. నువ్వు ఇట్లా రెచ్చగొట్టేందుకే ఈ విధంగా చంపి అది చేస్తున్నారు. నువ్వు ఇట్లా రెచ్చగొట్టున్నావు, మంచిగా రెచ్చగొడుతున్నావు అని చెప్పేసి ఆయన మీసాలు మేలేస్తున్నాడు మన revanth reddy గారు. ఇది తెలంగాణ రాష్ట్రం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం ఏందయ్యా అంటే వీళ్ళు congress వాళ్ళు ఈడ మరి ఈ రాష్ట్రాన్ని వెళ్ళడం, అంతకు మించినటువంటి దుర్మార్గం ఇంకొకటి లేదు. చూసుకుంటాం. ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే brs కార్యకర్త హత్య. ఎటుపోతోంది congress పాలన? ప్రభ ప్రభుత్వంపై మండిపడుతున్న ప్రజాస్వామ్యవాదులు. మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న, కొండా సురేఖ జగ్గారే కొండా సురేఖ జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. revanth reddy ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, గవర్నమెంట్ మనదుంది, పోలీసు వాళ్లకు భయపడకండి. ఇవి congress సీనియర్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏప్రిల్ ఇరవైన సంగారెడ్డిలో జరిగినటువంటి బహిరంగ సభలో సాక్షాత్తు cm revanth reddy ముందు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. అలా రెచ్చగొట్టేలా మాట్లాడుతుంటే కనీసం వారించకుండా జగ్గారెడ్డి మీసం దువ్వారు cm revanth reddy. సిగ్గుండాలి, సిగ్గు, శరం, లజ్జ, మానం, మర్యాద. మనిషి పుట్టుక పుట్టినప్పుడు అట్లా మాట్లాడుతూ చంపమికలు లాగి పీకాలి కానీ ఆయన మీసం మేలేస్తా ఉన్నాడు మన revanth reddy. ఇంకా ఇప్పుడు ఇంకా ప్రజలు చంపుర్రి అని ఆయన చెప్తా ఉంటే ఈయన ఏం చెప్తా ఉన్నాడు జగ్గారెడ్డి, మీరు చంపేసేది ఎవరడం వస్తాడని చెప్పే విధంగా మీరు రెచ్చిపోండి మేము చూసుకుంటాం ఏమైనా అయితే అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటే మీరు ఎవరికి భయపడద్దు, పోలీసు వాళ్ళకు భయపడద్దు, ఎవరికి భయపడద్దు, ప్రభుత్వం మనదే ఉంది, పైన ఆయన చూసుకుంటాడు, కింద నేనున్నా, కొండా సురేఖ ఉంది, దామన్న ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉంటే దానికి వారించకుండా అది తప్పు మాట్లాడుతున్నావు జగ్గారెడ్డి, అది తప్పు, మనం నోటికి అన్నం తింటున్నాము, వేరే తింటలేము, కాబట్టి ఇలా మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టకూడదు అని చెప్పాల్సింది పోయి ఆయన మీసం మేలేస్తా ఉన్నాడు revanth reddy. మరి ఏం చెప్పాలి మీకు, ఏం చెప్పాలి చెప్పు? సో కాబట్టి ఈ విధంగా ఉంది. బయట చూపిస్తా మీకు ఒక్కసారి, ఇగో చూడండి ఇక్కడ ఈయన మాట్లాడిన మాట.
మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న కొండ సురేఖ జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాము. revanth reddy ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసు వాళ్ళకు భయపడకుండే.
నీళ్ళ
చూసినావా ఏమంటున్నాడు ఈయన? వీళ్ళు మన పాలకులు. తెలంగాణ ప్రజలారా, మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా నేను, ఈ పాలకులకు మనం ముక్కుతాడేయాల్సిందే. ముక్కుతాడేయకపోతే రేపు నీ ఇంట్లో బిడ్డ, నా ఇంట్లో బిడ్డ, ప్రతి ఇండ్లల్లో బిడ్డలని ఈ congress వాళ్ళు బతకనియరు, వంద శాతం బతకనియరు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఈ సందర్భంగా మీకు ఒక విషయం కూడా గుర్తు చేస్తా. మన రీసెంట్గా ఒక మీటింగ్ జరిగిందంట. ఏది? మన హిల్స్ రెడ్డి తోటి ఒక మీటింగ్ జరిగింది. ఆ హిల్స్ రెడ్డి ఎవరో మీకు తెలుసు కదా. ఆడు శంకర్ గారు భయపెడితే భయపడతాడు అనుకున్నాము, కానీ ఆడు భయపడతలేడు, ఆడు భయపడతలేడు, వాడిని చూసి ఇంకా చాలా మంది ఇంకా అదైతా ఉన్నారు అని చెప్పేసి వీరిని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక సీరియస్ యాక్షన్ తీసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంట. బిడ్డ గుర్తుపెట్టుకోండి, ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఎవరైనా సరే భయపడడు. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రేమించేటోడు ఎవడైనా ఉంటే వానికి భయం అనేది ఉండదు. మీరు ఇది ఏదాము అది ఏదాము అనేటువంటి చిల్లరేషాలు ఏం చేసినా కానీ ఈ గడ్డ తిరగబడుతుంది. ఒకవేళ శంకర్ అంటోని అంతమంది ఇస్తే వీటితో ఆగిపోతారో ప్రశ్నించడం, శంకర్ అంటోని మాట్లాడకుండా వాని గొంతు మూగబోతట్టు చేస్తే వీటితో ఆగిపోతుందా ప్రశ్నించడం, మాట్లాడడం ఆగిపోతుందా? ఇవాళ నీకెవడైతే జాకీలు పెట్టి లేపిండో వాడు ఎవడైనా సరే ప్రజల దగ్గరికి పోతే చెప్పు తీసుకొని కొడుతందుకు రెడీగా ఉన్నారు ఇవాళ ప్రజలు. వాస్తవాలు గ్రహిస్తా ఉన్నారు ఇవాళ. సో కాబట్టి మీరు ఈ హిల్స్ రెడ్డి గాడు, ఈ పాయింట్ ఫైవ్ గాడు అందరు కలిసి మీరు ఏం బేకలేరు. ఏమైనా చేస్తే అది మీ బాధ్యతే, రెండు వందల శాతం మీ బాధ్యత. చెప్తా ఉన్నాం కదా నేను. మీరు ఈ ఇలాంటి ప్రయత్నాలు బంద్ పెట్టండి. ఇంకా వాడిని ఇది చేద్దాం, వీడిని అది చేద్దాం, ఇలాంటివి ఎవరు చేస్తారంటే ఇంకా వాళ్ళని కూడా కించపరిచినట్టు అవుతుంది. వాళ్ళ మాట మాట్లాడితే, వాళ్ళ పేరు తీసి మిమ్మల్ని వాళ్ళతో పోలిస్తే వాళ్ళని కూడా కించపరిచినట్టు అవుతుంది. అన్ని పాయింట్ ఫైవ్ ముచ్చట్లు ఏకూరి. సో పరిపాలన అన్నప్పుడు ప్రజలు మీకు అధికారం ఇచ్చినప్పుడు ఆ అధికారాన్ని ప్రజల కోసం వినియోగించండి, ప్రజలకు మంచి చేసే విధంగా చేయండి. అంతేగాని ఎవడైనా మాట్లాడితే, ఎవడైనా దాని గురించి వాస్తవాలు ప్రజలకు చెప్తే ఇక వాళ్ళ మీద ఇది చేద్దాం, వాడి మీద లేనిపోని బట్ట కలిసి మీదేద్దాం. ఇక ఈ ఈ పచ్చ కుక్కల బ్యాచ్ మొత్తం తయారైంది, ఈ కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ మొత్తం. ఏంది ఆ ఫేకు ఆ పేపర్ క్లిప్ ఉంది కదా, నేనేం ట్వీట్ చేసినా కానీ ఆ పేపర్ ఆ ఫేక్ పేపర్ క్లిప్ తీసుకొచ్చి నా కింద పెట్టి నా మీద అటాక్ జరిగినప్పుడు ఒక ఫేక్ బ్యాచ్ ఒకటి తయారు చేసింది. ఆ ఫేక్ బ్యాచ్ తయారు చేసినప్పుడు కూడా ఇవాళ చెప్తా ఉన్నాం నేను ఇదే ముఖంగా, ఆ ఫేక్ క్లిప్ పెట్టిన ప్రతి ఒక్కడికి వదిలిపెట్టేదే లేదురా, మీకు అర్థమైతే లేదు. ఐదేళ్ళ దాకా ఓపిక పడతాం, ఐదేళ్ళు కాకపోతే ఎప్పటిదాకైనా ఓపిక పడతాము. అన్నీ ఈ ఓడెవడైతే ఆ క్లిప్ షేర్ చేస్తా ఉన్నాడో అందరినీ బుక్ మార్క్ చేసి పెట్టుకుంటా ఉన్నాం. మీరు ఏడ ఉన్నా సరే చట్టబద్ధంగానే ఎత్తుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం, ఎవరిని కూడా వదిలిపెట్టేటువంటి అవకాశమే లేదు.
నీ ఇవాళ ఈ కొండల రెడ్డో లేకపోతే ఇంకో రెడ్డో లొటపీస్ రెడ్డో ఈ రెడ్లను చూసుకొని మీరు ఎగురుతా ఉన్నారు కదా, ఈ రెడ్లందరూ కూడా వీళ్ళకు శాశ్వతం కాదు ఈ రాజకీయం, ఈ అధికారం ఇది అయిపోతుంది. ఈ తొందరలోనే వానికి వాడే ముంచుకుంటాడు, ముంచినప్పుడు సినిమా వేరే తిరుగుంటుంది. ఇవాళ ఏపీలో ఉన్నటువంటి కొన్ని కుక్కలు మొరుగుతా ఉన్నాయి. ఆ కుక్కలని జర ఆ కుక్కలకు కూడా బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. ఇవాళ ఇవాళ తెలుసుకుంటారు ఏపీ ప్రజలు, మెల్లమెల్లగా వాస్తవాలు గ్రహిస్తా ఉన్నారు. సో కాబట్టి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఇక్కడ ప్రజాస్వామ్యం బతకాలంటే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి. అక్కడ ఏపీలో కూడా ప్రజాస్వామ్యం బతకాలంటే టీడీపీ లాంటి పచ్చకుక్కల బ్యాచ్ని మొత్తం మీరు ఎక్కడికక్కడ కట్టడి చేస్తే తప్ప ఆడ ప్రజాస్వామ్యం బతకదు. వీళ్ళు మొత్తానికే మొత్తము ఆగం బ్యాచ్ ఆగం చేస్తారు. ఎందుకంటే వీళ్ళ చేతిలో బలమైనటువంటి మీడియా ఉంది, డబ్బు ఉంది, ఇలా అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసే కెపాసిటీ ఉంది. ఇవాళ న్యాయ వ్యవస్థలో కూడా ఈ సోకాళ్ళు కులగజ్జి బ్యాచ్ ఉంటుంది మొత్తం పోయి. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అటు ఏపీ కానీ ఇటు తెలంగాణ కానీ చైతన్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి ఇటు రెచ్చగొట్టిండు, వాళ్ళు చంపేసిర్రు. ఇట్లా రెచ్చగొడితే పాపం ఒక brs కార్యకర్తని కాంగ్రెస్ నాయకులు కొట్టి చంపేసిర్రు సంగారెడ్డిలో. ఇంత దుర్మార్గం ఇది. ఒక revanth reddy ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి పోరంబోకు నాయకులు మాట్లాడుతూ ఉంటే తప్పు మాట్లాడుతున్నావు జగ్గారెడ్డి, బుద్ధి లేదా జ్ఞానం లేదా, నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని చెప్పేసి నివారించాల్సింది పోయి నిలువరించాల్సింది పోయి మీసం మెలేస్తా ఉన్నాడు revanth reddy. అంటే మీకు అంత మనుషుల ప్రాణాలంటే ఆ విధంగా అంత చులకన ఉందన్నమాట. చూస్తాం ఈ ఇదే ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి నీ కార్యకర్తలకు వచ్చిన రోజు, ఇదే పరిస్థితి నీ ఇంట్లో వచ్చిన రోజు, ఆ రోజు పాపం అయ్యో పాపం అంటుంది కూడా తెలంగాణ సమాజం ముందుకు రాదు, గుర్తుపెట్టుకో. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలల్లా తెలంగాణ రెండు వేల పద్నాలుగులో వస్తే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ పార్టీ కార్యకర్తను కూడా ఎక్కడ కూడా కొట్టి చంపేసినటువంటి దాఖలాలు లేవు. ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు లేవు. అందరూ మనవాళ్ళే అనే విధంగా రాజకీయం నడిచింది. దరిద్రమైనటువంటి ఈ కుల రాజకీయాలు ఏపీలో ఉంటాయి కానీ మనకు లేవని మనం సంతోషపడ్డాం. కానీ ఈ దుర్మార్గులు ఏమంటే మనకి ఇక్కడ రాజ్యం అధికారంలోకి వచ్చిందో ఇక మొత్తం కుల రాజకీయాలు, కక్షపూరిత రాజకీయాలు అధికారంలోకి వచ్చి రాగానే కొల్లాపూర్లో ఒక మాజీ సైనికుడిని కూడా చూడకుండా అడ్డంగా నరికి చంపారు. సో కాబట్టి ఇలాంటి దుర్మార్గాలకు ఆజ్యం పోస్తున్నటువంటి ఈ బ్యాచ్కి మనం ముక్కుతాడేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మన బిడ్డలను కాపాడుకోవాలంటే రాజకీయాలు పాడి కానీ మస్తు ఉంటాయి, వాడు గెలుస్తాడు ఈడు గెలుస్తాడు, పైన ఉన్న వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు, కింద ఉన్నటువంటి మనమే ఆగమైపోతూ ఉంటాం. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి ప్రజలు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇలా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రమే అధికారం పోయేది కూడా ఏం లేదు. సో కాబట్టి వీళ్ళు కడుపులో భయం పెట్టుకొని ఇట్లాంటి పేద ప్రజలను చంపొద్దు అంటే వీళ్ళని తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి తెలంగాణ రాష్ట్రంలో. నేను ఒక జర్నలిస్ట్గా ఉండి ఒక పార్టీని గెలిపియాలో ఓడగొట్టాలని అనకూడదు, కానీ పేద ప్రజల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కంటే ఇక ఈ పార్టీలు ఈ ఈ కథ ముఖ్యం కాదు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే రేపు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది బతుకుతుంది, పేద బిడ్డలు అంటోళ్ళు బతుకుతారు, ప్రశ్నించేటోళ్ళు బతుకుతారు, లేకపోతే సర్వనాశనమే సత్యనాశే.
అది ఇది దీని సారాంశం. ఆ విధంగా ఆయన రెచ్చగొట్టిండు, ఈ విధంగా వీళ్ళు పొట్టన పెట్టుకున్నారు.